ఎలా అంటే జగన్కు Adani లంచం పదిహేడు వందల యాభై కోట్లు. అంటే ఇప్పుడు అందరూ అనేది ఏంటి, అవును Adani గారి సొమ్ము జగన్ తీసుకున్నాడు అయితే తప్పేటి అని అడిగే వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాళ్ళ కోసం కూడా నేను చెప్పాలి. సాక్షి టీవీలో ఏమే సాక్షి పేపర్లు ఏం రాశారండి? సెకీతోనే ఒప్పందం, ప్రభుత్వానికి Adani తో ఏం సంబంధం? అయితే దీనికన్నా ముందు అసలు సెకి అంటే ఏంటి, ఈ ఒప్పందం ఏంటి, దీని కథా కమ్మమేష్ ఏంటి, అది కూడా తెలియాలి కదా మీకు. సెకి అంటే అండి Solar Energy Corporation of India Limited. ఇది ఒక గవర్నమెంట్ సంస్థ. ఇక్కడ ఈ సంస్థ ఏం చేస్తుందంటే, జనరల్గా ఎవరన్నా ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, పవర్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాను, సోలార్ పవర్ ప్లాంట్. ఆ పవర్ ప్లాంట్ పెట్టుకుంటాను. పెట్టుకుని మరి ఆ పవర్ని ఎవరికి అమ్మాలి? గవర్నమెంట్కి అమ్మాలి. సో ఈ సెకీకి అమ్మాలన్నమాట అండి. ఇప్పుడు నేను పెట్టుకుంటే నా దగ్గర నుంచి సెకీ కొనాలి. సెకీ వాళ్ళు ఏం చేస్తారు, రే బాబు మేము ఇలా సోలార్ పవర్ కొందాం అనుకుంటున్నాం, ఎవడన్నా తయారు చేసే కంపెనీ వాడు ఉంటే మీరు యూనిట్కి ఎంత వేస్తారో మాకు టెండర్లు ఇవ్వండి, బిడ్లు వేసుకోండి అంటారు. అంటే ఎంత తక్కువ ఇస్తాడో, ఎవడు తక్కువ ఇచ్చాడో చూసి వాడి దగ్గర బిడ్డు తీసుకుంటారు. ఆ పవర్ని గవర్నమెంట్ వాడుకుంటుంది. అది సెకీ అంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెకీతో నేను పెట్టుకుంటే మధ్యలో మీ గోలేటరా అని అడుగుతున్నాడు. మరి అది నిజమే కదా. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ దగ్గర నుంచి సోలార్ పవర్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్నది. ఇక ఇందులో మరి తేడా జరగడానికి ఎక్కడుంది అవకాశం? ఇందులో అసలు Adani కి సంబంధం ఏంటి? Adani వచ్చి లంచం ఎందుకు ఇస్తాడు? మరి ఇది సామాన్య ప్రజలకు ఎలాగ అర్థమవుద్దండి? వాళ్ళు అర్థం చేసుకోలేరు, అవును కరెక్టే కదా అని ఈ సాక్షి పేపరు సాక్షి టీవీ చూసి వాళ్ళకి అసలు అర్థమవుతుంది. అయితే ఇక్కడే ఉంది సెకితోని ఒప్పందం, ప్రభుత్వానికి Adani కి ఏం సంబంధం అని అడిగావు కదా జగన్మోహన్ రెడ్డి అన్న. రెండు వేల మూడు వందల మెగావాట్ల సామర్థ్యంతో నంద్యాల జిల్లా అవుకులో ఏ కంపెనీ దటండి? సెకీదా? సెకీ కంపెనీ ఆయన ఓపెన్ చేస్తున్నాడు. గ్రీన్ కో ఎనర్జీకి సంబంధించిన ఆ ఆ పవర్ ప్లాంటే కదా ఓపెన్ చేస్తున్నావు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు మరి గ్రీన్ కోకు సంబంధించింది అంటే గ్రీన్ కో అంటే ఎవరి కంపెనీ అది? Adani కంపెనీ. మరి ఇక్కడ సెకీతో మాకేం సంబంధం అంటే సెకీతోనే మాకు సంబంధం కానీ Adani అవడం మాకు సంబంధం ఏంటంటే ఏంటి? మరి Adani కంపెనీ నువ్వెందుకు ఓపెన్ చేసావు అవుకులో? ఇది ఫస్ట్ పాయింట్. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పి ఈ అబద్ధాల్లో ఫస్ట్ పాయింట్కి నేను చూపించే ఆధారం అండి. కేంద్ర ప్రభుత్వ సంస్థ రాష్ట్ర విద్యుత్తు కొనుగోలు చేసింది. అత్యంత తక్కువకి యూనిట్ నా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొన్నాడట జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవానికి యూనిట్ ఇదే గ్రీన్ కో కంపెనీ గుజరాత్కి రూపాయి నలభై తొమ్మిది పైసలకి ఇస్తుందట. రూపాయి నలభై తొమ్మిది పైసలకి అంటే మా జగన్ బ్రో ఒక రూపాయికి ఎక్స్ట్రా, అంటే యూనిట్ దగ్గర రూపాయి ఎక్స్ట్రా కొంటున్నాడు. మరి ఎందుకు కొంటున్నాడు అంటారు? సరే రండి, ఇంకా ఉంది, ఇంకో మ్యాటర్ చూపిస్తాను రండి మీకు. అసలు ఎలా జరిగింది ఇది?
ఇది సెకి అండి. సెకి అంటే నేను చెప్పాను కదా ఇందాక, మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్. ఈ సెకి అనే సంస్థకి ఇది Adani గ్రీన్ కో. ఈ గ్రీన్ కో అనే సంస్థ సోలార్ పవర్ అమ్మటానికి కాంట్రాక్ట్ కుదుర్చుకుంది. కాంట్రాక్ట్ కుదుర్చుకున్నప్పుడు సెకి వాళ్ళు అన్నారట, ఇదిగో పలానా కంపెనీలు ఉన్నాయి మా దగ్గర, ఎవరైనా ఏ గవర్నమెంట్ అన్నా మీరు పవర్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు మా దగ్గర నుంచి అని. ఒక్కడ స్పందించలేదట. ఎందుకంటే ఈ Adani పెట్టిన రేట్ అలాంటిది. దేట్రా మార్కెట్లో తక్కువకు వస్తుంటే ఇది ఎక్కువ కొనమంటే మేము కొనం అని చెప్పి ఎవడో కొనలేదు. ఎవడో కొనకపోతే సెకి ఏం చెప్పింది వీడితోటి, ఎవరో బాబు Adani నువ్వు ఇచ్చిన పవర్ రేట్ ఎక్కువ అంటున్నారు అబ్బాయి, ఎవడో కొనేలా లేడు, నువ్వు ఇంకో దారి చూసుకోరా అని చెప్పారట. చెప్తే మరి ఈడు ఊరుకుంటాడా? Adani అంటే ఏమన్నా మామూలుగా అనిట ఊరుకోవడానికి? ఏం మాడుతున్నారా, నా కంపెనీనే కొనరా మీరు, నేను తయారు చేసిన దాన్ని రూపాయికి ఎక్స్ట్రా అమ్మితే మీరు కొనరా, సరే ఎలా కొనరా నేను కూడా చూస్తాను ఉండండి అని. అప్పుడు ఇతను ప్లాన్ వేసాడు. ప్లాన్ వేసి, ఎరా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనట్లేదట, ఎవడెవడు కొనట్లేదు చూడండి, ఆడికి ఏదైనా మాట్లాడేది మాట్లాడేద్దాం మనం అని Adani గారు స్కెచ్ రెడీ చేశారు. ఈ స్కెచ్లో భాగంగానే అన్న రెడీగా ఉంటాడు కదా ఇలాంటి డీల్స్కి, అన్నతో డీల్ మాట్లాడాడు. మూడు సార్లు కలిశారట. మూడు సార్లు వీళ్ళిద్దరూ కలిశారు. కలిసినప్పుడు Adani ఏం చెప్పాడంటే, బాబు మేము ఇలా సోలార్ ఎనర్జీ పెద్ద పవర్ ప్లాంట్లు పెడుతున్నాం, వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేయబోతున్నాం, దానికి అమెరికా నుంచి కూడా పెట్టుబడులు తెచ్చాం. ఇప్పుడు మేము దీంతో పెట్టుకున్న లింకు, సెక్కీతో పెట్టుకున్న లింకు వల్ల సెక్కీ నుంచి ఎవరు మీరు కొనట్లేదు అనుకో, మరి మా కంపెనీలు ఎలా డెవలప్ అవుతాయి, మేము ఎలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకోగలుగుతాం, కాబట్టి కొనండి రా బాబు సెక్కి నుంచి, నువ్వు కొను ముందు ఫస్ట్, నీకు ఎంత కావాలి, ఇక అంతగా ఈ ఈ పదిహేడు వందల యాభై కోట్లు ఉంచు, ఈ పదిహేడు వందల యాభై కోట్లు అంతకు ఉంచు టోకెన్ అడ్వాన్స్, కానీ నువ్వు ముందెళ్ళి సెక్కితో నేను కొంటానని చెప్పు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందాల్సింది అందింది కదా. ఈసారి ఏం చేస్తాడు మరి? సరే ఓకే డీల్ డన్, నేను సెక్కి నేను సెక్కి దగ్గర సోలార్ పవర్ కొంటాను, ఏడు వేల మెగావాట్లు కొంటాను, దానికి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్లు, ల్యాండ్ ఇచ్చేయడాలు ఇవన్నీ మేము ఓకే మేము ఇచ్చేస్తాం ఇచ్చేస్తామని చెప్పిన తర్వాత ఈ పదిహేడు వందల యాభై కోట్లు చేతులు ఇక్కడి నుంచి ఇక్కడ మారాయట. ఇది అసలు బయటికి రాదు. పదిహేడు వందల యాభై కోట్లు అని చెప్పారు కదా, మనకు పదిహేడు వందల యాభై రూపాయలు అంటే ఎంతో, వాళ్ళిద్దరికి పదిహేడు వందల యాభై కోట్లు అంటే అంత.
కానీ ఎందుకు వచ్చింది అంటే ఈ పదిహేడు వందల యాభై కోట్లు మామూలు క్యాండిడేట్లు కాదు, ఇది అమెరికా వాళ్ళు అయ్యి. అమెరికా వాడి డబ్బులు ఎక్కడికి వెళ్ళి ఎలాగెళ్ళి ఎక్కడ పెడుతున్నారు ఏం చేస్తున్నారు అన్నీ చూస్తూ ఉంటారంట వాళ్ళు. వాడు చూశాడు, రే మన అమెరికా వాడి డబ్బులు పలానా వాడు పట్టుకెళ్ళి Adani పట్టుకెళ్ళి పలానా జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చేసాడు పదిహేడు వందల యాభై కోట్లు, పట్టుకుని వాళ్ళందరి మీద కేసు పెట్టండి అని Adani మీద గిదాని మీద మొత్తం అందరి మీద ఎఫ్ఐఆర్లు వేస్తారు. మామూలుగా అయితే మన ఇండియాలో అయితే చేయరు. Adani గారికి పదిహేడు వందల కోట్లు తక్కువ ఏంటండి, ఆ భలేవరే ఇచ్చామంటే పదిహేడు వేల కోట్లు ఇచ్చేస్తారు, అలాంటి వాడి మీద కేసు పెడతారా, భలే వాళ్ళ ఉంది మీరు అంటారు ఇక్కడైతే. కానీ అక్కడ పది రూపాయలు వేస్ట్ అయినా వేస్టే వాళ్ళకి, ఎందుకంటే పది రూపాయలు చేసిన కరప్షనే అమెరికా వాళ్ళకి. కాబట్టి ఇదేంటి పదిహేడు వందల యాభై కోట్లు మన డబ్బులు పట్టుకెళ్ళి ఈడు ఎవరికో లంచం ఇవ్వడం ఏంటి, పెట్టండి కేసు అని చెప్పి Adani మీద కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్లు నమోదైపోయి. ఇప్పుడు మన అన్న ఏమంటాడు, నాకు వీడికి సంబంధం ఏంటి, నాకు సెకీకి కదా సంబంధం, నేను సెకీ దగ్గర తీసుకుంటున్నాను, ఇదేమో గవర్నమెంట్ సంస్థ, అలా మేము ఎక్కడ తీసుకుంటుంటే నేను అసలు నేను కరప్షన్ చేయటం ఏంటండి అని ఎంతో అమాయకంగా మా అన్న ఇగో సాక్షి పేపర్లో అడుగుతున్నాడు. ఈ సాక్షి పేపర్ చదివే వాళ్ళు అందరికీ ఏమర్థం అవుద్ది, కరెక్టే కదా, వాళ్ళందరూ మోసపోవడానికి సిద్ధంగా నిల నెత్తిమీద రాసుకుని మేము మోసపోవడానికి సిద్ధంగా ఉన్నాం అనే వాళ్ళందరూ ఈ సాక్షి పేపర్ చదువుతారు. హాయ్యా, అది అదండి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వ సంస్థ రాష్ట్ర విద్యుత్ కొనుగోలు చేసింది, రాష్ట్ర ఖజానాపై ఏటా తగ్గనున్న భారం. ఏమంటే ఇది ఒక్క విషయంలోనే అన్న పదిహేడు వందల యాభై కోట్లు అంటే, ఇక మరో వీడియో చెబుతాను రండి. ఆంధ్రప్రదేశ్ ముంచేస్తున్న గౌతమ్ Adani, ఏమంటే ఇక్కడ పెట్టండి సరే. మొత్తం పోర్టులన్నీ కృష్ణపట్నం పోర్టు, గంగవరం పోర్టు, పోర్టులన్నీ అదానికే. ఏమండి పోర్టు అంటే ఏంటండి, విదేశాల నుంచి ఎలాంటి సరుకు వచ్చినా సరే అక్కడే దిగుతుంది. ఈ పోర్టు గవర్నమెంట్ చేతుల్లో ఉంటే అక్కడేమో అన్యాయాలు అక్రమాలు జరగకుండా ఉంటాయి. అదే ఓ ప్రైవేట్ వాడికి ఇస్తే నాకు నచ్చింది దింపుకుంటాను, నాకు నచ్చింది ఎక్కించుకుంటాను లోడు, అవునా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టులన్నీ జగన్మోహన్ రెడ్డి ఇదే Adani కట్టబెట్టాడు. సో ఇప్పుడు ఓన్లీ ఏడు వేల మెగావాట్లు దానికోసమే పదిహేడు వందల యాభై కోట్లు అంటే మరి గంగవరం పోర్టుకి ఎంత, కృష్ణపట్నం పోర్టుకి ఎంత, అసలు ఎంత? ఇవన్నీ లెక్కలు తెలితే ఆ సున్నాలు లెక్కట్లేం మనం, ఆ స్థాయిలో ఉంటుంది. అర్థమైందండి జరిగిన మ్యాటర్ అయితే ఇది. గంగవరం పోర్టు అమ్మేశారు, ap పోర్టులపై Adani కన్ను. Adani port is now sole owner of Krishnapatnam. Gangavaram Adani group పరం. మొత్తం రాష్ట్రం తీసుకెళ్ళి Adani చేతిలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు అది ఎలా రికవర్ చేస్తారు కూటమి? ఎంత ఎంత సవాళ్ళు అండి ఇప్పుడు chandrababu naidu గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. ఓ పక్కన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే చూస్తారా, ఇంకో పక్కన ఈ బొక్కలన్నీ పూడ్చడానికి టైం సరిపోద్ది వాళ్ళకి.
ఈనాడు వాళ్ళు మాత్రం మెచ్చుకోకుండా ఉండలేమండి. ఏ ఇక్కడ ఇంకొక చిన్న మ్యాజిక్ ఉంది చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు మార్గదర్శి చిట్ ఫండ్స్ మీద కేసు పెట్టి రామోజీరావు గారు ఏదో దోచేసుకుంటున్నారు, ఆయన డబ్బులన్నీ దొబ్బేస్తున్నాడని ఒక అక్రమ ఆరోపణ చేసి ఆయన పాపం చివరి రోజుల్లో కూడా ఆయన్ని వేధించి వేధించి ఆయన ప్రాణాలు తీసాడు ఆయన. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రామోజీరావు గారిని దొంగ అన్నాడు. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ పేపర్లో జస్ట్ అలా ఏదో దాన్ని ఏమంటారు, యాదృచ్ఛికంగా వచ్చిన వార్తలే ఇవి. జగన్ Adani లంచం పదిహేడు వందల యాభై కోట్లు, ఐఎస్బికి రామోజీ ఫౌండేషన్ ముప్పై కోట్ల భూరి విరాళం. రామోజీ ఫౌండేషన్ అంటే రామోజీరావు గారి కష్టార్జితంలోంచి వచ్చిన డబ్బులు ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్కి ముప్పై కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారండి. కానీ ఇక్కడ యూనిట్ దగ్గర ఒక రూపాయికి ఎక్స్ట్రాగా ఆంధ్ర ప్రజలతో, మన ప్రజలతో కొనిపిస్తానని మన భూములు దారాదత్తం చేసి దానికి ప్రతిగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మరో పక్క. ఈ జగన్ గారు అంటారు, ఈ విరాళాలు ఇచ్చే రామోజీ సంస్థ అదో దొంగ సంస్థ అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పవాడు అంటాడు ఆయన. ఇలాంటి వాళ్ళకే నడుతున్నట్టుందిలేండి ఈ ప్రపంచం కూడా. మంచోళ్ళకి రోజులు లేవండి. ఫలానా వాడు చెడ్డోడు అని చెప్పడం కూడా తప్పే ఇప్పుడున్న రోజుల్లో. వీళ్ళు బయటకు తీసుకొచ్చే వాస్తవాలు మాత్రం నిజంగా ఒక సిబిఐ ఛార్జ్షీట్ వేసినట్టు, సిఐడి పోలీసు ఛార్జ్షీట్ వేసినట్టు ఉంటుంది ఈనాడు వాళ్ళు బయటికి తీసుకొచ్చే ఆ వాస్తవాలు అనేవి. ప్రతి దానికి ఆధారం ప్రూఫ్లతో పాటు వచ్చేస్తాయండి. ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కలిపి వీళ్ళు వచ్చారు. వీళ్ళు ఎవరంటే ఎఫ్బిఐ కదండి ఇది, yes, Federal Bureau of Investigation వాళ్ళు వాళ్ళిద్దరి మీద ఎంక్వైరీ జరుగుతుంది. జరిగిన స్కామ్ అయితే ఇది. ఇలాంటి స్కాములు తీస్తే ap ప్రభుత్వం అయితే దీని గురించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి పట్టించుకుంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు పట్టించుకుంటుందో చూడాలి. ఆ ముంద్రా పోర్టులో దొరికిన ఇరవై ఒక్క వేల కోట్ల డ్రగ్స్, పోనీ ఇరవై ఒక్క వేల డబ్బులు దొరికాయంటే ఓకే సరే సరే సీజ్ చేసి గవర్నమెంట్ అడ్డబెట్టిందిలే అనుకోవచ్చు. ఏకంగా మూడు వేల కేజీల హెరాయిన్ ఎంతమంది పిల్లల జీవితాన్ని నాశనం చేద్దో తెలుసండి. అది ఏమైపోయిందో కూడా ఎవరికీ తెలీదు. ఇలాంటివి మన దేశంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటి గురించి మనం పట్టించుకుని మాట్లాడామంటే మనం రిస్క్లో పడతాం తప్ప ఆ జరిగే అన్యాయాలు మాత్రం ఆగవండి.